అంతర్జాతీయ వాణిజ్యంలో అమెరికన్ డాలర్ను విస్మరించాలని యోచిస్తున్న దేశాలను ఆ దేశ మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. తాను అధికారంలోకి వస్తే అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ను ఉపయోగించని దేశాల వస్తువులపై 100% సుంకాన్ని విధిస్తానని ట్రంప్ బెదిరించారు.
భవిష్యత్తులో అమెరికన్ డాలర్ ప్రాభవం కోల్పోనుందన్న అభిప్రాయాలు కొంతకాలంగా వ్యక్తమవుతోన్న నేపథ్యంలో ఆ దేశ మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ వివాదాస్పద ప్రకటన చేశారు. అంతర్జాతీయ వాణిజ్యంలో అమెరికన్ డాలర్ను విస్మరించాలని యోచిస్తోన్న దేశాలను డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. తాను అధికారంలోకి వస్తే అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ను ఉపయోగించని దేశాల వస్తువులపై 100% సుంకాన్ని విధిస్తానని ట్రంప్ హెచ్చరించారు. విస్కాన్సిన్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో ప్రసంగించిన ట్రంప్ ద్వైపాక్షిక వాణిజ్య చెల్లింపుల్లో డాలర్ను ఉపయోగించని దేశాల వస్తువులపై 100% సుంకం విధిస్తామని చెప్పారు. మీరు డాలర్ను వదిలేస్తే మీరు ఇక అమెరికాతో వ్యాపారం చేయలేరని, ఎందుకంటే మీ వస్తువులపై 100% సుంకం విధించబోతున్నామని ఇతర దేశాలకు ట్రంప్ హెచ్చరికలు పంపారు. ప్రస్తుతం యుఎస్ డాలర్ ప్రమాదంలో పడిందని ట్రంప్ అన్నారు. అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ ఆధిపత్యం పెరగడంతో అనేక సవాళ్లు ఎదురవుతున్నాయి. డీ డాలరైజేషన్ పేరుతో ప్రపంచ కరెన్సీగా యుఎస్ డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించడానికి అనేక దేశాలు ప్రయత్నిస్తున్నాయి. అంతర్జాతీయ వాణిజ్య చెల్లింపుల్లో వీలైనంత వరకు డాలర్ను తగ్గించే అంశంపై గతేడాది బ్రిక్స్ దేశాలు చర్చించుకున్నాయి. ప్రస్తుతం ప్రపంచ జీడీపీలో బ్రిక్స్ దేశాల వాటా 26%, ఎగుమతుల్లో 20% వాటా కలిగి ఉన్నాయి. ఇంతటి ఆర్థిక పరిపుష్టి ఉన్నందువల్లే సొంత కరెన్సీని తీసుకురావాలని బ్రిక్స్ దేశాలు యోచిస్తున్నాయి. అయితే ఇదేమీ అంత సులభ సాధ్యమయ్యే పని కాదని ఆర్థిక రంగ నిపుణులు చెబుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో డాలర్ను ఉపయోగించని దేశాల వస్తువులపై 100% సుంకాన్ని విధిస్తానని ట్రంప్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి.